అందరికీ నమస్తే అండి. నా పేరు రాజు, ఆదివాసీ సేన అల్లూరి సీతారామరాజు జిల్లా కన్వీనర్ని. ఇటీవల కాలంలో విశాఖపట్నంలో జరిగిన పర్యాటక పెట్టుబడుల సదస్సులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పీకర్ గౌరవనీయులు అయ్యన్నపాత్రుడు గారు 1/70 చట్టం సవరణ చేయాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యలు చేసి ఉన్నారు. అయ్యన్నపాత్రుడు గారు ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేయడం ఆదివాసీ సమాజానికి మంచిది కాదని నేను సూచిస్తున్నాను. ఎందుకంటే 1/70 చట్టం రద్దు చేస్తే మీ యొక్క మైనింగ్ కార్యక్రమాలు పూర్తి చేసి ఆదివాసీ సమాజం నాశనం చేసి మీరు లబ్ధి పొందాలని చూస్తున్నారా అయ్యన్నపాత్రుడు గారు? ఆదివాసీ ప్రాంతం మీ జాగిరి కాదని నేను గుర్తు చేస్తున్నాను. గతంలో 2020 విజన్ పేరుతో ఆదివాసీ ప్రాంతం నిర్వీర్యం చేయాలని చూశారు. ఇప్పుడు 2047 విజన్ పేరుతో ఆదివాసీ భూములను కబ్జాలు చేయడానికి, ఆదివాసులు ఇంకా అడవుల్లో నుంచి గెంటేయడానికి పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నారు. 1/70 చట్టం సవరణ చేయడం కాదు కదా, 1/70 చట్టం రద్దు చేసి చూడు, టచ్ చేసి చూడు, మా ఆదివాసుల ప్రతాపం ఏంటో చూపిస్తాము, మా దమ్ము మా సత్తా ఏంటో చూపిస్తాము. దయచేసి 1/70 చట్టం జోలికి రావద్దు అయ్యన్నపాత్రుడు గారు. ఆదివాసులంటే ఆట బొమ్మలు కాదు, చేతగాని వాళ్ళు కాదు, దమ్ము ధైర్యం సత్తా ఉన్న వాళ్ళు ఆదివాసులు. కాదు కూడదు, 1/70 చట్టం రద్దు చేస్తామనే ఆలోచన ద్వంద్వ వైఖరితో మీరుంటే ఒక్కొక్క ఆదివాసీ, ఒక్కొక్క కొమరం భీం, ఒక బిర్సా ముండా, ఒక రామ్జీ గోండ్, ఒక అల్లూరి సీతారామరాజు లాగా తయారై ఉద్యమిస్తాం. మీ యొక్క రాజకీయ పదవులు మీరు ఎలా కొనసాగుతారో చూస్తాం. త్వరలోనే మీకు బుద్ధి చెబుతాం. గత మూడు ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఆదివాసీ ప్రాంతంలో భూస్థాపితం చేస్తాం, నామరూపాలు లేకుండా చేస్తాం. కానీ మీకు సిగ్గుచేటు రావడం లేదంటే ఇంతకన్నా ఏమనుకోవాలి? ఆదివాసీ చట్టాలు హక్కులు జోలికి ఎవరు రావద్దు. ఇక్కడున్న బూర్జా పార్టీ నాయకులకి కూడా చెప్తున్నాను, బూర్జా పార్టీ జెండాలు మోసి మీకు రాజకీయ పదవులు అనేది శాశ్వతం కాదు.
పదవి అనేది నేడు ఉంటుంది, రేపు పోతుంది. కానీ ఇక్కడ ఆదివాసుల భూములు శాశ్వతం, ఇక్కడ ఆదివాసులు శాశ్వతం. ఇక్కడ బూర్జా పార్టీలు జెండాలు ఎగరేసి వారికి బానిసలుగా మారి ఇక్కడ కొంతమంది పాడేరు జిల్లా కేంద్రంలో ముఖ్యంగా ఇటీవల కాలంలో కొంతమంది ఆదివాసులను బినామీలుగా చేర్చుకొని లాడ్జీలు కడుతున్నారు, హోటళ్ళు కడుతున్నారు. ఇది మంచిది కాదని చెప్తున్నాను. బినామీలు లొంగిపోండి. నేనైతే బినామీలను వదిలిపెట్టే ప్రసక్తి లేదు, గుర్తుపెట్టుకోండి. బినామీలను ఎట్టి పరిస్థితుల్లో వదలను. మీరు ఆదివాసీ సమాజానికి ద్రోహులుగా తయారయ్యారు. ఇక్కడ ఏంటండి, ఒక ఆదివాసీకి ఆదివాసీ శత్రువు, గిరిజనేతరుడు బాగానే ఉన్నారు. ఇక్కడ నీ పేరుతో, గిరిజనుడు పేరుతో భూములను కొని లాభం ఎవరు పొందుతున్నారు? గిరిజనేతరుడు పొందుతున్నారు. మనం ఆర్థికంగా అతనికి సహకరించి మనం నష్టపోతున్నాం. ఇక్కడ ఆదివాసులు బాగుపడాలి. గిరిజనేతరులకు ఇక్కడ భూ బదలాయింపులు చెల్లదు. అడవిలో హక్కు ఆదివాసులదే. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు 1/70 చట్టం కోసం నాకు ఏమి తెలియదంటూనే 1/70 చట్టం కోసం కారు కూతలు కూస్తారా? ఖబర్దార్! ఇంకోసారి ఆదివాసుల జోలికి వచ్చినా, ఆదివాసుల పైన కించపరిచే వ్యాఖ్యలు చేసినా ఆదివాసీ సమాజం అంతా తిరగబడతాం. నీకు రాజకీయం లేకుండా, రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామని హెచ్చరిస్తున్నాం. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.